Secunderabad MMTS ట్రైన్లో ఒక అమ్మాయిపై భంగమాన ప్రయత్నం. ఏమిటో, ఒకవేళ కర్మకాలి యూట్యూబ్లో ఆ వర్డ్ యూజ్ చేసామనుకో, ఆ వీడియో పోతుంది, బ్లాక్ అయిపోతుంది. కాబట్టి భంగమానం ప్రయత్నం చేశారు ఒకడు. వివరాలు ఏంటనేది ఇప్పుడు. సికింద్రాబాద్లో రాత్రి 8:30కి ఒక అమ్మాయి ట్రైన్ ఎక్కింది. ఆవిడ దురదృష్టమో ఏమో, లేకపోతే మధ్యలో ఎవరైనా దిగిపోయారో తెలియదు కానీ 9, 9:30 ఆ టైంలో ట్రైన్ భోగి మొత్తం ఖాళీ అయిపోయింది. అప్పుడు ఒక గేదె ఎక్కింది. ఆ గేదెక్కి ఎవరు లేరని తెలిసి ఆ అమ్మాయి మీద ఆ ప్రయత్నం చేయబోయాడు. బాగా పెనుగులాడింది, రెండు దెబ్బలు వేసింది, ఆడు కొట్టాడు. ఇలా పెనుగులాట జరిగిన తర్వాత ట్రైన్లోంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి ట్రైన్ డోర్ దగ్గరికి వెళ్ళి దూకేసింది. తర్వాత ఎవరైనా చూసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారో ఏమో తెలియదు కానీ, ఎప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో తెలియదు కానీ గాంధీ హాస్పిటల్కి ఆ అమ్మాయిని తీసుకెళ్లారు. కేసును నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. ఇంతకంటే ఏమీ చేయలేరు. ఇది జరిగింది. చాలా దరిద్రంగా ఉంది ఈ పనులు. వేరే దేశాల్లో యూత్ దేశం డెవలప్ అవడం కోసం పోటీ పడుతుంది, కానీ మన దేశంలో మాత్రం ఇదిగో దీనికోసం పోటీ పడుతుంది. కండోమ్ యాడ్లు చెట్టుకు చీర కడితే కూడా ఇది ఆడమనిషి అనుకునే యువత ఉంది ఈరోజు మన భారతదేశంలో. ఇది భారతదేశం కాదు, మనోభావాలు దెబ్బతీసుకునే దేశం. ఇంకా ఎన్నో ఉన్నాయి చెప్పాలంటే. భారతదేశంలో ఎలా ఉంటుందంటే, ఉదాహరణకి సింగపూర్లోనో ఇంకెక్కడైనా చూసుకుంటే రోడ్లు, మా రోడ్లు మాకు బాగుండాలి, మాకు స్ట్రీట్ లైట్స్ ఉండాలి, హాస్పిటల్స్ ఉండాలి, ఇలా చేయమని లీడర్స్ని అడుగుతారు ఆ దేశాల్లో. మన దేశంలో అలా కాదు. మాకు పెన్షన్లు కావాలి, మా అమ్మకు పెన్షన్ కావాలి, మా తాతకు పెన్షన్ కావాలి, ఇలాంటివి కావాలి. ఎలక్షన్లు వేయాలంటే బీర్లు కావాలి, బిర్యానీలు కావాలి, ఇలాంటివి మనం అడిగేది. ఇందుకే గవర్నమెంట్ ఇలా ఉంది. నిజంగా ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, ఈ బీర్లు, బిర్యానీలు, రోడ్లు వ్యవస్థ ఏం బాగుపడకపోయినా పర్వాలేదు, ఇలాంటివి ఏవైనా సంఘటనలు జరిగినప్పుడు సీరియస్గా యాక్షన్ తీసుకొని, జస్ట్ ఇప్పుడు ఈ అమ్మాయికి ఏదైతే జరిగిందో, ట్రైన్ నుంచి కింద పడి దెబ్బలు తగిలి, ఈయన్ని కూడా ట్రైన్ నుంచి తోసేయాలి. ఇలాంటి వెధవని కన్న తల్లిదండ్రులు బాధపడినా పర్వాలేదు, ఓ నెల రోజులు బాధపడని తప్పులేదు, ఏం తప్పులేదు. సీరియస్ పనిష్మెంట్స్ ఉండే వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఒక్కటి ఒక్కటి కూడా సీరియస్ పనిష్మెంట్ లేదు కదా, ఉన్నప్పుడే ఇలా జరగవు. Thank you.